Medagadi దైనందిన ధ్యానమాలిక ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. నేటి ధ్యానం చదువుకుందాం. సోమవారం, డిసెంబర్ 9, 2024. తుపానులో పాటలు పాడుట. నేటి వాక్య భాగంగా విలాపవాక్యములు 3వ అధ్యాయము 22 నుండి 25 వచనాలు చదవండి. నేటి ముఖ్య వచనం: దేవుని గూర్చి పాడుడి, ఆయన నామమును బట్టి స్తోత్రగానము చేయుడి. వాహనమెక్కి అరణ్యములలో ప్రయాణము చేయు దేవుని కొరకు ఒక రాజమార్గము చేయుడి. యెహోవా అను ఆయన నామమును బట్టి ఆయన సన్నిధిని ప్రహర్షించుడి. కీర్తనలు 68:4. నా గదిలోకి వచ్చిన మెరుపు యొక్క వెలుగుతో పాటు ఉరుము శబ్దం మరియు బయట కురుస్తున్న వర్షపు ధ్వని కూడా వినబడుతున్నాయి. తుపాను కమ్మడం వలన వచ్చిన చీకటిని చీల్చుకుంటూ వెలుగు అప్పుడే మొదలైంది. పక్షులు పాటలు పాడడం వినబడుతుండగా నా హృదయం సంతోషంతో నిండింది. పక్షులు ఉదయకాలపు పాటలు పాడకుండా తమను అడ్డగించడానికి ఏ తుపానును అనుమతించవు. పక్షులు పాడుతున్న పాటలు మరొక క్రొత్త రోజును ప్రారంభిస్తూ మబ్బుల వెనుక సూర్యుడు ఉదయిస్తున్నాడని జ్ఞాపకం చేశాయి. తమ పాటలతో నా మిత్రులైన రెక్కల పక్షులు నా విశ్వాసాన్ని బలపరిచాయి. నా స్తుతిని ఆపడానికి నా జీవితంలో వచ్చే ఏ తుపానునైనా గాని, ఏ పరిస్థితులనైనా గాని నేను అనుమతించను. ఎంతటి తుఫానైనా గాని రాత్రి చీకటిని ఛేదిస్తూ ఉదయించే సూర్యకాంతిని ఎన్నడూ ఆపలేదు కదా. దేవుని యొక్క వెలుగును మర్చిపోవడం మనకు చాలా సులభం. కష్టాలొచ్చినప్పుడు ఇవన్నీ జరుగుతుండగా దేవుడు ఎక్కడున్నాడు అని కొందరు ప్రశ్నించడం నేను తరచూ వింటుంటాను. అదే ప్రశ్న నా హృదయంలో తలెత్తినప్పుడు నేను వెంటనే ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అని నాకు నేను గుర్తు చేసుకుంటాను. దేవుడు మనల్ని స్వస్థపరిచే పరమవైద్యుడు. ఆయన మనకు సమాధానమై ఉన్నాడు. దేవుని నమ్మకత్వం చాలా గొప్పది. తుఫానులనేవి మన జీవితంలో ఒక భాగమే. కానీ పక్షుల వలె మన పెదవులపై స్తుతిగానాలు కొనసాగిస్తూ ఉంటే ఎలాంటి తుఫానులో నుండైనా మనం క్షేమంగా బయటపడగలం.
నేటి ధ్యానం: జీవితపు తుఫాను సమయాల్లో కూడా నేను దేవుని స్తుతిస్తాను. ప్రార్థన. ఎల్లప్పుడూ మా ప్రక్కనే ఉండే దేవా, జీవిత తుఫాను సమయాల్లో నీవే మా ఆశ్రయమై ఉన్నావు. మమ్మను చీకటిలో నుండి రక్షించి నీ ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించుము. ఆమేన్. ప్రార్థనాంశం: ఎల్లప్పుడూ మనతో ఉండే దేవుని సన్నిధిని బట్టి కృతజ్ఞత కలిగి ఉండునట్లు. తమ అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కొరకు రాసి పంపినవారు వింటర్ జే రోస్, మేరీల్యాండ్, అమెరికా. ఈ అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.